నిన్నటి రోజున అమరావతిలో రెండో విడత భూ సమీకరణ కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారండి చంద్రబాబు నాయుడు గారు అటు సిఆర్డిఏ అధికారులకి. అయితే ఏమేం కట్టనున్నారు, దేనికి ఎంత భూమి అంటే ముఖ్యంగా విమానాశ్రయానికి 5,000 ఎకరాలు కేటాయించబోతున్నారు. దాంతోపాటుగా ఇంకా ఏమేమిటి కోసం భూ సమీకరణ చేయబోతున్నారు అన్న విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చేయాలని భావిస్తున్న ఏపీ ప్రభుత్వం ఆ దిశగా అనేక చర్యలు చేపడతా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా అమరావతి నిర్మాణం కోసం ఇప్పటికే రైతుల వద్ద నుంచి భూమి సమీకరించారు. అయితే అమరావతి మరింత విస్తరించాలని నిర్ణయించిన ప్రభుత్వం ఇప్పుడు రెండో విడత భూ సమీకరణకు సిద్ధమైపోయింది. మొన్న శుక్రవారం రోజున సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ మీటింగ్లో అమరావతి రెండో విడత భూ సమీకరణ తప్పదు అని చెప్పకనే చెప్పేశారు. ఇక ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం కూడా తెలిపేసింది. 7 గ్రామాల పరిధిలో అమరావతి కోసం భూమి సమీకరించాలనే ప్రతిపాదనకు పచ్చజెండా ఊపింది. మొత్తం 16,666 ఎకరాల పైచీలకు ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ విధానం సమీకరించింది. ఎండ్రాయి, కర్లపూడి, వైకుంఠపురం, పెద్దమద్దూరు, వడ్లమాను, పెదపరిమి, హరిశ్చంద్రాపురం గ్రామాల పరిధిలో రెండో విడత భూ సమీకరణ చేపట్టనున్నారు. అయితే అమరావతిలో రెండో విడత భూ సమీకరణ ఎందుకు అనే విషయానికి వెళ్తే, అమరావతి రాజధాని అమరావతి కోసం ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఒక్కసారి 33,000 ఎకరాల భూమి సమీకరించింది. ఈ భూముల రైతులకు రిటర్నబుల్ ప్లాట్లతో పాటు కౌలు చెల్లింపులు కూడా చేస్తూ ఉంది. అలాగే అమరావతి రైతులకు సంబంధించి మరికొన్ని సమస్యలను కూడా పరిష్కరించాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అమరావతి రెండో విడత భూ సమీకరణకు ప్రభుత్వం నిర్ణయించడం ప్రాధాన్యం సంతరించుకున్న విషయం. మరోవైపు అమరావతి విస్తరణ ప్రణాళికల్లో భాగంగానే రెండో విడత భూ సమీకరణ చేస్తున్నట్లు ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా తెలిపారు. అమరావతిలో international airport, Amaravati railway station, Amaravati cricket stadium, Amaravati sports city, smart city, Amaravati inner ring road వంటి నిర్మాణాలను చేపట్టనున్నట్లు మంత్రి నారాయణ గారు అయితే వివరించారు. amaravati airport కోసం దాదాపుగా 5,000 ఎకరాలు తక్కువ లేకుండా భూమి అవసరం అవుతుందని చెప్పారండి. ఈ నేపథ్యంలో ఈ ప్రాజెక్టుల కోసమే మరొక 16,466 ఎకరాలు సమీకరిస్తున్నట్లు మంత్రి నారాయణ గారు వివరించారు. ఒలింపిక్స్ నిర్వహించేలా అమరావతిలో అంతర్జాతీయ క్రీడా నగరం నిర్మిస్తామని నారాయణ గారు అయితే తెలిపారు. అయితే రైతుల అంగీకారంతోనే రెండో విడత భూ సమీకరణ చేస్తామని నారాయణ స్పష్టం చేయడం జరిగింది. గతంలో అమరావతికి భూములు ఇచ్చిన రైతులకు ఎలాంటి ప్రయోజనాలు అందించామో అలాంటి ప్రయోజనాలు వీరికి కూడా కల్పిస్తామని చెప్పారు. అయితే అమరావతికి 7,500 కోట్ల రుణం కూడా వచ్చిందని చెప్పారు. మరోవైపు అమరావతి నిర్మాణం కోసం ఏపీ ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉంది. ఈ క్రమంలోనే అమరావతి నిర్మాణం కోసం 7,500 కోట్ల రూపాయల రుణం తీసుకునుంది. సిఆర్డిఏ ప్రతిపాదనలకు ప్రభుత్వం నుంచి ఆమోదం కూడా లభించింది. నాబార్డు నుంచి రుణం తీసుకోబోతా ఉన్నారు. ఈ మేరకు 7,500 కోట్ల రుణానికి హామీ ఇస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అలాగే ఈ నిధులను అమరావతి అభివృద్ధికి ఖర్చు చేయాలని నిబంధన విధించింది. దీనిపై తదుపరి చర్యలు తీసుకోవాలంటూ ఏపీ ప్రభుత్వం సిఆర్డీఏ కమిషనర్ ఆదేశించిందండి. మొత్తం మీద అయితే అమరావతిలో రెండో విడత ల్యాండ్ పూలింగ్, భూసేకరణ ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనేది తెలుస్తూ ఉంది.